Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. All friends, good morning friends. ఈరోజు తెల్లారితో నిద్ర లేయటం, కూరగాయలకైతే వెళ్ళిపోయినాం అనమాట. తెల్లారి ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది. నేనైతే పెరుగు మజ్జిగ డబ్బాలు అయితే తీసుకుంటున్నాను. అలాగే నాకు ఒకటి మ్యాంగో జ్యూస్ తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మామిడి పళ్ళు ఎలా ఉన్నాయో. ఒకటి తీసుకున్నామంటే చాలా రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ కర్తూనా వచ్చి 5 దినాల్లో ఎంతో ఉంది రేటు. అంటే మన ఇండియా డబ్బులు దగ్గర దగ్గర 2000 దాకా పడుతున్నాయి అన్నమాట. ఇంకా అందుకనేసి సరేలే అని ఇంకా చూడండి అన్నీ ఇక్కడ ద్రాక్ష, యాపిల్ పళ్ళు, ఫ్రూట్స్ అన్నీ చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఇంకా ద్రాక్ష అయితే నాకు నల్ల ద్రాక్ష అయితే కనుక చాలా ఇష్టం, అది కొద్దిగా తీసుకున్నాను. ఇంకా అటు నుంచి ఇలా పక్కకి యాజ్లైన్ కావాలని వస్తున్నాను. ఇక్కడ చూడండి కేకులు చూడండి ఫ్రెండ్స్, ఎంత వెరైటీగా ఎట్లున్నాయో, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. బయట అయితే వచ్చేసాం. దో చూడు కార్ కాడికి వచ్చేసాను, జమియా కాడ అనమాట. దో చూడండి కార్లో కూర్చునేసిన కోడిగుడ్లు ఎత్తుకొని, ఇంకా మిగతాటివి ఆ బండి తోసుకొని వచ్చి ఆయనలో వెనకాన పెడుతున్నాడు. ఇంటికైతే వచ్చేసాం. ఇప్పుడు మధ్యాహ్నం ఫుడ్ ఏం చేశానో మీకు చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మధ్యాహ్నం తినడానికి ఏం చేశానో, వాళ్ళకి చేసిన వంట కాకుండా నాకేం చేశానో, మా పిల్లలకి ఏం చేశానో మీకు కూడా చూపించేస్తాను. అలాగే చూసి ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం మర్చిపోకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇస్తే లైక్ అదే చాలా సపోర్టు. 2 గ్లాసులు నీళ్ళు, ఇద్దరికి అన్నం అయితే పెట్టాను అనమాట ఆడపిల్లలకి. దో నిన్న తెల్లారి జమియాలో ఇది ఇంటి దగ్గర ఏమంటారు ఆ ఆకుకూరని ఏదో అంటారు ఫ్రెండ్స్, ఇంటికాడ అల్లిస్తారు కదా, ఇంటి ముందర పెట్టుకుంటారు కదా, బచ్చలాకు, బచ్చలాకు, తెల్ల బచ్చలాకు అన్నమాట ఉంటే తెచ్చాను జమియాలో. బచ్చలాకేసి పప్పు చేశాను. అదైతే ఎండుమిరపకాయ కారము, జమియాలో తెచ్చుకున్న ఊరగాయ అనమాట అది. వాళ్ళకి అప్పలాలు, దో ఇద్దరికి చెర్రి రెండు రెండు అప్పలాలు, ఇంకా పెరుగు డబ్బా ఒకటి, తర్వాత వైట్ రైస్ పెట్టాను అనమాట. ఈరోజు ఇది ఎప్పుడు వస్తుందో వీడియో, శనివారం అనమాట ఈ ఫుడ్డు, శనివారం మధ్యాహ్నం. వాళ్ళకు చేయకుండా నేను చేసుకునింది ఆడపిల్లలకి ఇద్దరికైతే పెడుతున్నాను. అటుపక్క అయితే కొద్దిగా చిన్న గిన్నెలో పప్పు రసం అయితే పెట్టుకున్నాను నేను. ఇంకా మజ్జిగ తిరగమాత కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను. ఇదో చూడండి అప్పలాలు అయితే వేస్తున్నాను. అది కోయట వాళ్ళకి ఏం వంట చేశానో కర్రీ చూపిస్తాను, చూసేయండి. ఒక పక్క అప్పలాలు అయితే వేస్తున్నాను అనమాట. నూనె ఎక్కువగా ఆయిల్ వేడి ఎక్కిపోయింది, అది వేయంగానే పైకి వచ్చేస్తున్నాయి అప్పలాలు. దో వాళ్ళకి చూడండి చికెన్ కర్రీ చేశాను అనమాట వాళ్ళకి, కోయటోళ్ళకి. ఇంకా మాకైతే ఇచ్చేసాను అనమాట. ఇది నైట్ డిన్నర్కి చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలకి ఏం చేశాను, 2 రకాల సిప్స్, తర్వాత లాలీపాప్, అది చికెన్ పకోడా కింద చిన్న చిన్న ముక్కల కింద ఉంటాయి కదా అది, అవి అయితే ఓవెన్లో పెట్టాను అనమాట.
మూడు రకాలు. ఇప్పుడు అది ముగ్గురికి అన్నమాట. దో చూసారా, అవి కూడా చేసేసాను. నైట్ డిన్నర్ అనమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది చూసి, వీడియో చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, నైట్ డిన్నర్ అనమాట. పిల్లలకి మధ్యాహ్నం భోజనం చూపించాను కదా, పిల్లలకి నేను చేసుకునిందే పెట్టాను, తిన్నారు. ఇప్పుడు ఇదైతే ఇంకా నేను తిన్నాను అనమాట. ఈ చికెన్ ఇవి సిప్స్ అనమాట. ఈరోజు శనివారము. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో చూడండి ఫ్రెండ్స్. నేనైతే డౌన్లోడ్ పెడుతున్నాను శనివారమే, ఓకేనా. ఇంకా కెచ్చప్పు, మైనీసు కనిపించిందా? ఇంకా అలాగే అదొక సోసు, కారము, చెత్త అంటారు బోట్లని. ఇంకొక కారం సోస్ అనమాట. ఆ సోసులన్నీ ఆడ ప్లేట్ పెట్టాను కదా ఒకటి ఖాళీగా, ఆ ప్లేట్లు వేసుకొని తింటారనమాట అద్దుకొని. ఇంకా అంతే ఫ్రెండ్స్, నైట్ డిన్నర్ మీకు ఎలా